Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం శంకరన్న మేము మీ అభిమానులం పులివెందుల అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందులలో వైకాపా నేతలు మామూలుగా జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. అది ఆ నాయకుడు సందేశం ఇవ్వడు. ఆ నాయకుడు నా జన్మదిన శుభాకాంక్షను బ్రహ్మాండంగా జరుపుకోండి అని చెప్పడు. ఆయన చేతి నుండి డబ్బు ఖర్చు చేయడు. కానీ అభిమానులే అభిమానులే వాళ్ళ అభిమానాన్ని చాటి చెబుతూ ఉంటారు. నాయకుడు అభిమానం ఏ విధంగా ఉంటుందో ఈ వేడుకల్లోనే, అదే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపే విషయంలోనే అర్థం అవుతూ ఉంటుంది. ఎవరికి ఎంతమంది అభిమానులు ఉన్నారు అనే సందేశం ఇచ్చేందుకు ఆ నాయకుల అభిమానులు ఆరాటపడుతూ ఉంటారు. కొంతమంది ఆ నాయకుడి జన్మదిన వేడుకల రోజు జరుపుకునే రోజు కొంతమందికి అనాథ వృద్ధులకు అన్నదానం చేస్తారు. కొంతమంది పేదలకు దుస్తులను, ఉచిత దుస్తులను పంపిణీ చేస్తారు. మరి కొంతమంది ఎన్నో రకాలుగా అనాథలకు ఏదో బ్రెడ్లను, పాలను హాస్పిటల్లో పంచుతారు. ఈ విధమైన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ రోజు ముఖ్యంగా వైకాపా నేత వైఎస్ కుటుంబీకులకు దగ్గరి దగ్గరి స్నేహ సంబంధం. ఆ నాయకుని పుట్టినరోజు శుభాకాంక్షలను పోటీపడి తెలుపుకునే సోషల్ ప్రయత్నంలో ఉదయం నుంచి కొనసాగిస్తూ ఉన్నారు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అభిమానులు. ఈ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి దొంగలు శంకర్ రెడ్డి అంటారు, శంకరన్న అంటారు. ఈ రోజు ఆయనది పుట్టినరోజు. వైకాపా నేతలు, అభిమానులు ఎంతో మంది ఆయనకు శుభాకాంక్షలు తెలిపే పనిలో ఉదయం నుంచి తలమునకలై ఉన్నారు. కొంతమంది దేవిరెడ్డి శివశంకర్ రెడ్డిని ఎన్నో విధాలుగా కొనియాడారు. కొంతమంది శుభాకాంక్షలు చెప్పేందుకు ఆరాట పడ్డారు. ఈ విధమైన పరిస్థితులు ఈ రోజు పులివెందులలో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. అంటే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు ప్రతి ఏడాది జరుపుకుంటూ ఉంటారు. కానీ ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చింది కనుక పెద్ద ఉత్సాహం చూపలేకపోతున్నారు అనుకోవచ్చు. గత ఐదేళ్లలో దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు అభిమానులు. మొత్తం పులివెందుల టౌన్ అంతా ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి వారి వారి అభిమానాన్ని గతంలో చాటుకున్నారు. ఈసారి కూడా సోషల్ మీడియాలో శంకరన్న శుభాకాంక్షలు, బర్త్డే విషెస్ అని, జన్మదిన శుభాకాంక్షలు అని అభిమానులు చాటి చెప్పారు. ఈ వీడియోలో చూడండి ఇలా.
కథానాయకుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. అతడు మాట్లాడితే తూటా పేలినట్టు ఉంటది, వేటాడితే సింహం ఎగబడినట్టు ఉంటది. కాలనాగుల కోరలు పీకే దమ్మున్న మగాడు సీమ చరిత్రలో నిజమైన కథానాయకుడు. ప్రజాసేవ కోసం పరితపించే నాయకుడు, ప్రజాసేవకుడు అని నిత్యం కార్యకర్తలకు అండగా ఉండే నాయకుడు, సీమ చరిత్రలో నిజమైన నాయకుడు అతడే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి శంకరన్న. నమ్మకం ఉంచితే కత్తి అంచుల మీద కూడా నడిచొచ్చే నాయకుడే మా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి. ఆశ్రయం అడిగితే ఆపదను కూడా మరచి సవాళ్లకు ఎదురు నిలుస్తాడు. అవును, తన కోసం కాదు, తనను నమ్మిన వాళ్ళ కోసం పరపతి దార పోస్తాడు. అతడే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాయలసీమ ముద్దుబిడ్డ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి. ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రామలక్ష్మణ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పులివెందుల నియోజకవర్గ యువజన విభాగం తన అభిమానాన్ని చాటి చెప్పాడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ.